కృష్ణా జిల్లా నాగాయలంకలో భోగాది సోమశేఖర్ ఆధ్వర్యంలో కార్తీక మాస సమారాధన కార్యక్రమం సూపర్ సక్సెస్ అయిందని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను హాజరయ్యారు. ఈ సందర్భంగా సామినేని ఉదయభాను మాట్లాడుతూ కృష్ణా జిల్లాకి వంగవీటి మోహనరంగ జిల్లాగా నామకరణం చేయాలని, అది నా ఒక్క మాట కాదని ఉమ్మడి కృష్ణా జిల్లాలో లక్షలాది మంది కోరికని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని Bandreddi Ramakrishna, senior journalist Chandu Janardhan Rao, Bullet Dharmarao, Kadavallakallu Narasimharao, Kapu సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బుల్లెట్ ధర్మారావు, ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రుని అధ్యక్షుని, వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుని, మచిలీపట్నం మాది. ఈ రోజున నా చిరకాల మిత్రుడు మరి చిన్నారి నాగాయలంకలో గతంలో కూడా చేశారు ఎన్నో కార్యక్రమాలు. ముఖ్య అతిథిగా నన్ను ఎప్పుడు ఆయన ఆహ్వానిస్తారు. ఈ రోజున ఈ కాపుల వనభోజనానికి పిలిచి దాదాపు ఐదు వేల మందికి పైగా మరి ఈ యొక్క భోజనాలు ఏర్పాటు చేయటం అంటే అది చాలా గొప్ప విషయం. పైగా నాకు అదృష్టం ఏంటంటే చిన్నారి గారికి ముఖ్యంగా ఒక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున సభలో మా మన ఆరాధ్య దైవం కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మా అన్నగారైన సామినేని ఉదయభాను గారికి ఈ యొక్క ఐదు వేల మంది సమక్షంలో నేను ఆయనకి వినతిపత్రం ఇచ్చినందుకు ధన్ నాకు అవకాశం కల్పించిన చిన్నారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రంగా గారు ఒక కులానికి పరిమితం కాదు, ఆయన అన్ని కులాలకు చెందిన వ్యక్తి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన వంగవీటి మోహన్ రంగా గారు. ఆయనకి కులం అంటూ లేదు, మతం అంటూ లేదు. ఆయన చనిపోయే
ఈరోజు నాగాయలంకలో కార్తీక వన సమారాధన సందర్భంగా వనభోజన కార్యక్రమం జరిగింది. సోదరులు చిన్నారి గారు నిర్వహించిన కార్యక్రమంలో నాగాయలంక పెద్దలు, మండల నియోజకవర్గం పెద్దలంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకత్వం అంతా పాల్గొనటం, సామినేని ఉదయభాను గారు మిగతా పెద్దలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గమనించాల్సిన అంశం, రాష్ట్రంలో ఇరవై ఐదు శాతంగా కాపులు ఉన్నాం. కాపు, బలిజ, తెలగ, అదేవిధంగా తూర్పు కాపు, మున్నూరు కాపులుగా రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గం, రాష్ట్రంలో దశ దిశ మార్చగలిగే సత్తా ఉన్న కాపు వర్గం, ఇరవై ఐదు శాతంగా ఉన్న కాపు వర్గాలు ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి వచ్చారు. పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు, రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలి, దీనికోసం కాపులు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సహకారంతో పెద్దన్న పాత్ర కాపు వర్గం పోషించింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తెచ్చింది. తద్వారా కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు కొనసాగుతున్నారు. రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఈరోజు అధికారంలో ఉన్నారు అంటే ఉన్న ప్రభుత్వాలు కాపు, తెలగ, బలిజ, అదేవిధంగా తూర్పు కాపు, మున్నూరు కాపు కష్టంతో ఈరోజు రెండు ప్రభుత్వాలు వచ్చినాయి. పెద్దలు.